తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
దర్శకధీరుడు rajamouli తీసిన RRR cinema ఎన్ని వండర్స్ క్రియేట్ చేసిందో అందరికీ తెలిసిందే. బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించడమే కాదు, ప్రతిష్టాత్మకమైన ఆస్కార్ అవార్డుని కూడా సొంతం చేసుకుంది. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ ఒక్క సమస్య మాత్రం ఇప్పటిదాకా ఈ సినిమాను విడిచిపెట్టడం లేదు. అదే ఇందులో ప్రధాన పాత్రల్లో నటించిన జూనియర్ ntr మరియు రామ్ చరణ్లలో అసలు హీరో ఎవరు అనే గొడవ. తాను ఆ ఇద్దరికి సమానమైన ప్రాముఖ్యత ఇచ్చానని జక్కన్న ఎన్నిసార్లు చెప్పినప్పటికీ ఫ్యాన్స్ మధ్య ఆ గొడవ మాత్రం ఆగడం లేదు. తమ హీరో పాత్రే గొప్పదని అంటే లేదు లేదు మా హీరోదే పైచేయి అంటూ తారక్ మరియు చరణ్ ఫ్యాన్స్ మధ్య మాటల యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఈ వివాదం ఎక్కడి దాకా వెళ్ళిందంటే ట్విట్టర్కు చెందిన గ్రోక్ అనే ఏఐ బాట్ని కూడా ఇరువురి ఫ్యాన్స్ రంగంలోకి దింపారు. RRRలో ram charan మరియు NTRలలో అసలైన హీరో ఎవరు అని ఆ ఇద్దరి అభిమానులు గ్రోక్ని ప్రశ్నించారు. ఈ ప్రశ్నకు ఆ ఏఐ బాట్ ఇచ్చిన సమాధానం ఇప్పుడు సోషల్ మీడియాలో మరో కొత్త వివాదానికి తెరలేపింది. ఇంతకీ గ్రోక్ ఇచ్చిన సమాధానం ఏంటంటే, కథను ముందుకు తీసుకెళ్ళింది ntr నటించిన కొమరం భీం పాత్రే. మల్లి అనే చిన్నారిని కాపాడేందుకు భీం చేసే ప్రయాణంతోనే ఈ సినిమా స్టోరీ ప్రారంభం అవుతుంది. అయితే ram charan నటించిన అల్లూరి సీతారామరాజు పాత్ర కూడా ఈ స్టోరీలో కీలకం. ఇది ఆ గ్రోక్ ఇచ్చిన సమాధానం. ఇది చూసి ntr ఫ్యాన్స్ తెగ సంబరపడిపోతున్నారు. ఏఐ కూడా భీమ్దే మెయిన్ రోల్ అని తేల్చి చెప్పిందంటూ నెట్టింట్లో ట్రెండ్ చేస్తున్నారు. గ్రోక్ ఇచ్చిన సమాధానంతో RRR సినిమాలో మెయిన్ హీరో ఎవరో తెలిసిపోయిందని సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. ఇదే సమయంలో తాము ఏం తక్కువ కాదన్నట్టు ram charan అభిమానులు కూడా రంగంలోకి దిగారు. RRR కథలో చరణ్ పాత్రకే ఎక్కువ ఇంపాక్ట్ ఉందని, ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్యారెక్టర్ ఆర్క్ ఉన్నది చరణ్దేనని వాదిస్తున్నారు. ఇందులో డ్యువెల్ షేడ్స్ ఉన్న ఏకైక క్యారెక్టర్ చరణ్దేనని, ఎమోషనల్ డెప్త్ కూడా ఎక్కువ అని వాళ్ళు చెప్పుకొస్తున్నారు. ఇలా RRR release అయిన ఇన్నాళ్ల తర్వాత కూడా ఎవరికి ఎక్కువ ఫోకస్ ఉందనే విషయంపై ఫ్యాన్ వార్ అనేది కొనసాగుతూనే ఉంది. అయితే అభిమానుల అభిప్రాయాలను పక్కన పెడితే జక్కన్న మాత్రం RRR సినిమాలో ఇద్దరికీ సమానమైన పాత్రలే ఇచ్చాడన్నది వాస్తవం. ఇద్దరిలో ఏ ఒక్కరిని కూడా తక్కువ చేసి చూపించలేదు. స్క్రిప్ట్ డిమాండ్ మేరకు ఇద్దరి క్యారెక్టర్లను బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేశాడు.
అక్కడితో ఆగలేదండోయ్, ఎవ్వరికి సాధ్యం కాని ఆస్కార్ అవార్డుని కూడా కొల్లగొట్టి టాలీవుడ్ ఖ్యాతిని మొత్తం ప్రపంచానికే చాటి చెప్పాడు. ఇప్పుడు మహేష్ బాబుతో తీస్తున్న ssmb29 సినిమాతో వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ని రఫాడించేందుకు మన జక్కన్న సిద్ధమవుతున్నాడు. 1000 కోట్ల బడ్జెట్తో హాలీవుడ్నే తలదన్నే రీతిలో గ్లోబ్ ట్రాటింగ్ జానర్లో ఒక కళాఖండాన్ని చెక్కే పనిలో నిమగ్నమయ్యాడు.
అయిపోయి.